నమస్కారం అండి. Mammy Madam ఛానల్కు సుస్వాగతం అండి. ఈ మధ్య కొన్ని జరుగుతున్న సంఘటనలు చూస్తే అసలు ఎందుకు బతుకున్నామా అనిపిస్తుందండి. అసలు కొందరికి పిల్లల విషయంలో ఏం మాత్రం ప్రేమ అనేది లేకుండా పోతుంది కొందరి విషయంలోనండి. కన్న తల్లి కంటే ఏ దేవుడు గొప్ప కాదు, ఆ తల్లే గొప్పది అని చాలామంది అంటుంటారండి. ఇక్కడ ఒక తల్లి తన 4 ఏళ్ల కొడుకుని అతి దారుణంగా చంపి సమర్థించుకుంటుందండి. మానసికంగా సరిలేదు అన్న ముసుగులో పెద్ద మేధావి ఆమె. అంత మేధావితనము ఆమె కంత్రి బుద్ధిలో బయట పెడుతుందండి. మేధావితనాన్ని మంచిగా ఉపయోగించవచ్చు, చెడుకి కూడా ఉపయోగించవచ్చు అని ఆవిడ నిరూపించింది. అసలు తల్లితనానికే తీరని మచ్చ, మాయని మచ్చ ఆమె. తల్లి అననండి, కన్నది కావచ్చు, కానీ తన చేజేతులారా ముద్దులొలికే పసి కూనను దిండుతో ఊపిరాడకుండా చేసి అసలు మనిషి అనాల జాలి దయ కన్న కొడుకును చంపడం అనేది జాలి దయ లేకుండా మామూలు విషయం కాదండి. మామూలుగా మాలాంటి వాళ్ళకే, వినే వాళ్ళకే అసలు ఎలా చంపగలిగింది అని ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇక్కడండి తల్లిదండ్రుల మధ్య పిల్లలు బలి అయిపోతున్నారు. అయితే తండ్రి అయినా చంపుతున్నాడు భార్య మీద కోపంతో, భర్త మీద కోపంతో భార్య అయినా ఆ పిల్లల్ని చంపుతుందండి. ఇక్కడ చాలామంది చేసే తప్పు ఏంటంటే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని ఆ తర్వాత పిల్లల్ని కంటే బాగుంటుంది, వాళ్ళని ప్రేమగా చూసుకుంటారు. అప్పుడు అర్థం చేసుకోకుండానే పిల్లలని కని వాళ్ళని బలి పశువులను చేయడం ఎంతవరకు సమంజసం? జన్మనిస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళని చంపే అధికారం, హక్కు ఎక్కడిదండి వీళ్ళకు? ఎవరి మీదనో కోపంతో పసి కూనలను నలిపివేయడం చాలా దారుణాతి దారుణం అండి. ఎవరో క్రూరులు చేసినారు, దుర్మార్గులు, దుష్టులు చేశారు అంటే ఒక అర్థం ఉంది, సమర్థనీయం ఉంది కొంతవరకు, డబ్బు కోసమో దేనికోసమో అని అనిపిస్తుంది. అక్కడ కూడా మనకు జాలిస్తుంది. చిన్నపిల్లలు ఏం చేశారండి? ఆమె భర్తకైనా అప్పచెప్పొచ్చు. అతనికి ఆ కొడుకు అంటే చాలా ఇష్టం అట. కొడుకులు అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి?
చాలామందికి ఇష్టం ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చేస్తున్న పొరపాటు ఏంటంటే, ఆ పిల్లలలో ఇష్టం లేని భార్యను కానీ, ఇష్టపడని భార్యను కానీ, ఇష్టపడని ఇష్టం లేని భర్తను కానీ చూసుకొని వారి మీద ఉన్న కోపాన్ని పిల్లల మీద తీయడం. వాళ్ళకు బతికే అవకాశం లేదా అండి? వాళ్ళు ఏం చేయలేరండి. చిన్న చిన్న పిల్లలు, ముద్దులకి పిల్లలు, తల్లిని నమ్ముతారు, తండ్రిని నమ్ముతారు. వాళ్ళని తప్ప వాళ్ళు తప్ప వాళ్ళకి ఎవరు తెలుసని? ఎవరైనా బయట వాళ్ళకి ఇస్తే కనీసం పెంచుకుంటారు కదా. ఒక జీవిని అంతం చేయడం అనేది చాలా దారుణమైన మానసిక స్థితికి నిదర్శనం అండి. కరెక్టే. అటువంటిప్పుడు పిల్లల్ని కనకుండానే ఉండాల్సింది. కన్నాక తండ్రికైనా అప్పచెప్పి ఉండాల్సింది, లేదా తల్లికైనా అప్పచెప్పి ఉండాల్సింది. ఎవరు ప్రేమగా చూసుకుంటారో వాళ్ళకైనా ఇవ్వాలి కదా. కనీసం అనాథాశ్రమాల్లో వదిలేసిన ఎవరో ఒకరు పెంచుకుంటారు కదా. వాళ్ళకు బతికే హక్కు లేదా పిల్లలకి? ఈ విధంగా ఎందుకంటే ఇంత కఠినంగా మారుతున్నారు మహిళలు? కఠినంగా మారుతున్నారు అంటే నాకెందుకో చాలా జాలేస్తుంది, హృదయ విదారకంగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, చెప్పలేని ఫీలింగ్ అండి. అంత ఒక రకంగా అనిపిస్తుంది. అనాథ పిల్లల్ని కూడా చేరదీసి ప్రేమగా చూసుకునే తల్లులు ఉన్నారు, పెంపుడు తల్లులు. ఆ పిల్లల కోసం ప్రాణాలు కూడా ఇచ్చే తల్లులు ఉన్నారు. కానీ కన్న తల్లే తన కంటి పాపను, తన బాబును 9 నెలలు మోసి కని పెంచిన ఆ బాబును కర్కశంగా చంపడం అంటే ఆమె మానసిక స్థితి, ఆమె కక్ష ఎంత దారుణంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చండి. దయచేసి ఆ పిల్లల జోలికి మాత్రం పోవద్దండి. వాళ్ళకు బతికే హక్కు ఉందండి. ఎవరూ లేరు కదా, తల్లిదండ్రులే దిక్కు కదా ఏ పిల్లలకైనా. వాళ్ళనే కదా పిల్లలు నమ్మేది. నమ్మి వాళ్ళతో ఉన్నందుకు వాళ్ళకు వేరే వాళ్ళకి తెలియదు. పిల్లలకు మాత్రమే తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్, వాళ్ళే నడిపించాల్సింది. కానీ వాళ్ళే కడతేరిస్తే ఎలా? కన్న కొడుకును కడతీర్చిన కసాయి తల్లి అని సమాజం ఆమెను ఏమాత్రం గౌరవిస్తుందండి? అలాంటి నేచర్ ఉన్న ఆమెను భవిష్యత్తులో ఆమెకంటూ భవిష్యత్తు ఏమైనా ఉందా? డబ్బు ఏ మూలకు వస్తుందండి? డబ్బు ఎంతకాలం కాపాడుతుంది? కేసుల నుంచి తప్పించుకోవడానికి కాపాడితే కాపాడొచ్చేమో కానీ సమాజపరంగా, మానసిక పరంగా ఎవ్వరి మనసులలో కూడా అలాంటి తల్లుల పట్ల ద్వేషం, కోపం, అసహ్యం, అసలు జుగుప్స అనేటివి తప్పకుండా ఏర్పడతాయండి.
I think
కనుక పిల్లల జోలికి మాత్రం వెళ్ళకండి. పిల్లలను ఎక్కడో ఒక దగ్గర బతికేటట్టుగా చూడాలి. కానీ వాళ్ళకి బతికే హక్కు ఉంది కదా. వాళ్ళ లైఫ్ను నాశనం చేసే హక్కు ఎవరికీ లేదండి. ఏమో రేపు పొద్దున్న వాళ్ళు పెరిగి పెద్దయి ఎంత మేధావి అవుతాడో, ఇంకా ఏ విధంగా సమాజం సేవ చేస్తాడో తెలియదు కదా. పసి కూనలను, పసి మొగ్గలను అందం చేసేటంత కర్కశ హృదయం ఉన్న వాళ్ళు బతకడానికి కూడా అర్హత లేదండి వాళ్ళకి. ఇది నా అభిప్రాయం అండి. Thank you అండి. Thank you.